Hi friends, welcome to Balamani Muchatlu. వరాన్ వరాన్ ముచ్చట్లు. సో ఫ్రెండ్స్, మేమైతే డాన్స్ చేయక మస్తు రోజులైంది. సో ఎలా అయితే మేము డాన్స్ చేస్తున్నాం.
Roti curry, tomato rice, lemon rice, mutton curry mutton head one twenty.
రెండు లివర్లు కలిపి thousand rupees.
Our most concentrated care for ultimate repair and intense conditioning.
పక్కన టికెట్ పెట్టారా సౌండ్ చూడదు.
Leaving you with hair that is strong.
అయ్యయ్యో వద్దమ్మా. అయ్యయ్యో వద్దమ్మా. D J Anu, D J Anu, D J Anu.
ముద్దాయి భోలే మీద బుజ్జికి నిజంగా ప్రేమ లేదా, లేక తన
సరే అంటే సంబరపడ్డా, అన్నతోటి తగులపడ్డా.
రంగభూమికి అభివందనం, రసిక మహాజనమందరికి సుస్వాగతం.
మాయమ్మ పేరు తల్లిదండ్రులు పేరు మేస్త్రి.
కళాకారుల ప్రాణము అది నే గజ్జ.
ఆ కుర్చీని మాట్లాడండి.
భరత వేదముగ నిరత నాట్యముగా కదిలిన పద వీరేశ. భరత వేదముగ నిరత నాట్యముగా కదిలిన పద వీరేశ. శివని వేదనగా వని వేదనగా పలికెను పదము పరేశ. అంతకాంతని సతి అగ్నిదత్తమై.
నేను త్యాగరించి తాను నీలో లీన వేళ.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to Balamani Muchatlu. So రాత్రి అయితే మా వాళ్ళు మంచి డ్యాన్స్ ఆడారు. సో టైం వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ త్రీ అవుతుంది. సో పిల్లల్ని స్కూల్ తీసుకుని అయితే వెళ్తున్నా. ఫుల్ ట్రాఫిక్ జామ్ అయిపోయింది ఈరోజు. ఇది స్కూల్ పోయేసరికి నైన్ ఫిఫ్టీన్ అవుతుంది.
ఇయర్స్ ఇడక రాలేదు ఫ్రెండ్స్,
మీరు అందరికి ఆబ్సెంట్ పడుతుంది. మీకు ఆబ్సెంట్ పడదా అమ్ములు?
పడది వేయదు.
ఎందుకు? నైన్ వరకు కదా అటెండెన్స్.
మా టీచర్ లేట్ చేశారు.
సో ఫ్రెండ్స్, మా కార్ అద్దము రాత్రి కూడా పగలగొట్టింది ఫ్రెండ్స్. మొత్తం పగిలిపోయింది కార్ అద్దము.
రాత్రేనా?
ఇగో కార్ అద్దం మొత్తం పగలగొట్టేసారు. ఇది పట్టుకో జానవి, ఇట్లా చూపి. ఇగో ఈడ కొట్టిరు, ఇగో గీడ ఈడ కొట్టిరు. చిన్న రౌతు కొట్టినట్టు అది పైన హైట్ నుంచి పడ్డట్టుంది. సో ఇక్కడ నుంచి ఇగో ఇక్కడ వరకు అయితే క్రాక్ ఇచ్చింది. ఇప్పుడు దీన్ని ఏం చేయాలో, ఎవరిని పోయి అడగాలో. క్రాక్ అయితే ఇచ్చింది. ఇప్పుడు ఎవరిని పోయి అడుగుతాం? ఎవరెవరో పూరా ఆడిర్రు రౌతులతోటి, ఓ ఐదారు మంది ఆడిర్రు. సో అందరిని పోయి అడగలేము కదా. సో ఇట్లా బండి ట్వంటీ థౌజండ్ కిలోమీటర్స్ తిరిగింది. సో ఇప్పుడు ఆల్రెడీ నా కారు ట్వంటీ థౌజండ్ కిలోమీటర్స్ తిరిగింది. సో థర్డ్ సర్వీస్ ఇవ్వాలి. సో సర్వీసింగ్కి ఇచ్చినప్పుడు బండి ఇన్సూరెన్స్ అయితే క్లెయిమ్ చేసుకోవాలి. సో ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకోవచ్చు, కానీ క్లెయిమ్ చేసుకుంటే ఏంది అంటే మనకు నెక్స్ట్ ఇయర్ మనం ఇన్సూరెన్స్ కట్టేటప్పుడు మనకు అనేది బోనస్ అనేది రాదు. అంటే ఒక సంవత్సరం మొత్తం మనం ఇన్సూరెన్స్ వాడకపోతే మనకు బోనస్ ఇస్తారు అనమాట. ఒక two thousand three thousand bonus ఇస్తారు. అంటే మనకు ఆ two thousand three thousand minus అవుతాయి మనం నెక్స్ట్ ఇయర్ కట్టేటప్పుడు. సో ఇప్పుడు ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకున్నాం అనుకో, నెక్స్ట్ ఇయర్ ఆ బోనస్ రాదు. అంటే రెండు మూడు వేలు లాస్ అనమాట మనం అట్లా. సో అద్దం ఎంత ఉంటుందో ఏంది అయితే నాకు తెలిసి సిక్స్ థౌసండ్ వరకు అయితే అద్దం ఉంటుంది. మనం ఇప్పుడు సిక్స్ థౌసండ్ కట్టలేం కాబట్టి ఇన్సూరెన్స్ తీసుకుంటాం కాబట్టి ఇన్సూరెన్స్ అయితే క్లెయిమ్ చేసుకుంటాం ఫ్రెండ్స్. అందుకే లేట్ అయింది యాక్చువల్లీ ఈరోజు ఎయిట్ ఫిఫ్టీ అందుకే అయింది. సో నేను ఎయిట్ థర్టీకి బండి తీసి బండి తిరుగుతుంటే మొత్తం అద్దం పగిలిపోయింది. మొత్తం దాని ధ్యాస అనే వాడి ఒక ఇరవై నిమిషాలు లేట్ అయిపోయింది మనకు. నువ్వే రాత్రి ఆడిన దాంతో
చాలు, నేను రాత్రి రౌతు కూడా ముట్టలేను నన్ను అంటున్నా.
నువ్వు రాత్రి వచ్చి చెప్పురే నాకు డాడీ రౌతులతో ఆడుతున్నాని.
జన్నక్కడ కదా ఆరేడుది వీడు మా మన ఇంటికాడ కాదు.
నిన్న గిట సీట్ కవర్ మొత్తం చింపి బైక్ సీట్ కవర్ చింపేసి నాకు చెప్తుంది నేను కాదు డాడీ అని. చింపింది ఆమెనే, బైక్ సీట్ కవర్ మొత్తం చింపేసింది తెలుసా ఆమెను. మెల్లగా వీకేసింది, దాని తోలు వీకినట్టు సీట్ మొత్తం వీకేసింది. నాకు తెలియదు డాడీ అంటుంది. కావాలంటే బండి మీద ఒట్టేస్తా డాడీ అంట, బండి మీద ఒట్టేస్తుంది అంట ఆమె, నా మీద కాదు బైక్ పైన ఒట్టేస్తా డాడీ కావాలంటే.
నువ్వే అడిగినావు బండి మీద వస్తే చెప్పని,
నీ మీద వేసుకుంటే వేసినావు, మళ్ళీ వేసుకోలేవు.
వేసుకోలే.
ఇప్పుడు నడు, నీ మొత్తం ఆబ్సెంట్ పడుతుంది. టీచర్ చెప్తా, టీచర్ పొద్దున్నే లేట్ లేస్తుంది, ఎయిట్ థర్టీకి ఎయిట్కి.
అన్ని అబద్ధాలు టీచర్, అన్ని అబద్ధాలు టీచర్. బండి బండి తుడుచుకుంటే అడుగుతాను, నేను కూడా చెప్తా.
ఆ?
నువ్వు చెప్పింది మీ డాడీ చెప్పింది.
టైం అయిపోయింది, అక్కడ పోదాం.